అనస్ రదియల్లాహు తఆలా అన్హు గారి కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రవచనం. అన్యాయమైన అబద్ధాన్ని చెప్పని వ్యక్తి కొరకు అల్లాహ్ స్వర్గంలో ఒక గృహాన్ని నిర్మిస్తాడు. అదేవిధంగా న్యాయం తన వైపు ఉన్నప్పటికీ వివాదాలకు కలహాలకు దూరంగా ఉండే వ్యక్తి కొరకు అల్లాహ్ స్వర్గంలో ఒక గొప్ప భవనాన్ని నిర్మిస్తాడు. అలాగే తన్ను తాను సరిదిద్దుకొని ఉత్తమ సద్గుణాలు కలిగి ఉన్న వ్యక్తి కొరకు అల్లాహ్ స్వర్గంలో అందమైన భవనం నిర్మిస్తాడు. ఈ హదీస్ తిర్మిజీలో ఉంది, మిష్కాత్లో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటవ హదీసు, సహీ హదీస్. అల్లా ఇక్కడ ఏమంటున్నాడంటే, అబద్ధం చెప్పగలిగే పరిస్థితుల్లో ఉండి కూడా ఒక వ్యక్తి తనను తాను అబద్ధం చెప్పకుండా ఆపుకుంటే ఆ వ్యక్తి కొరకు అల్లాహ్ తాలా స్వర్గంలో ఒక ఇంటిని వాగ్దానం చేస్తున్నాడు. అలాగే న్యాయం తన వైపు ఉంది, తాను కావాలంటే పోరాడి ఆ న్యాయాన్ని తను గెలిపించుకోవచ్చు, సాధించుకోవచ్చు. అయినప్పటికీ తోటివారితో కలహం, తోటివారితో వివాదం, తోటివారితో గొడవ పడ్డాన్ని ఆ అతను ఇష్టపడుకోకుండా రాజీ అయిపోయి తను న్యాయసమ్మతంగా తన మీద వేసుకున్నటువంటి ఆ న్యాయానికి అంటిపెట్టుకొని ఉంటే ఆ వ్యక్తి కూడా అల్లాహ్ తాలా దగ్గర ఒక స్వర్గంలో ఒక అందమైన భవనాన్ని పొందుతాడు. అంటే దీని ఉద్దేశం ఎంత మాత్రం ఇంకా అన్యాయం జరుగుతున్నా సరే మీరు అన్ని గొడవలకు పోట్లాట్లకు దూరంగా ఉండాలని కాదు. మరీ మన యొక్క హక్కుల్ని కాలరాచేంత దుర్మార్గం జరుగుతూ ఉన్నప్పుడు, మన హక్కుల్ని ఎవరైతే కొల్లగొడుతున్నారన్నప్పుడు అటువంటి పరిస్థితుల్లో న్యాయసమ్మతంగా మన హక్కుల్ని చెప్పడం ఎటువంటి పరిస్థితుల్లో తప్పు కాదు. తర్వాత అట్లాంటి బలహీనుల యొక్క హక్కుల్ని ఇప్పించడం పోరాడి ఇది కూడా అల్లాహ్ తాలా దగ్గర పెద్ద మంచి పని, ఉత్తమమైనటువంటి కార్యం. దీని గురించి అల్లాహ్ తాలా ఆదేశం కూడా ఇస్తున్నాడు. మరొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, అన్యాయాన్ని ఆపండి, వీలైతే మీ చేతుల ద్వారా, లేకపోతే మీ నోటి ద్వారా, అది కూడా చేత కాకపోతే మీ మనస్సులో అన్న దాన్ని మీరు అన్యాయంగా భావించండి. కాకపోతే ఈ ఆఖరిది వచ్చేసి మీ యొక్క విశ్వాస స్థాయి అధమ స్థితి అని సూచిస్తుంది అనమాట. కాబట్టి ఇది ఎటువంటి పరిస్థితుల్లో అంటే మన పర్సనల్ తగవులు వివాదాలు ఉంటాయి. ఇటువంటి వాటిల్లో ఏదైనా ఒక వ్యక్తి సర్దుకొని పోయినాడు తన దగ్గర న్యాయం ఉన్నప్పటికీ అంటే ఆ వ్యక్తి కొరకు అల్లాహ్ తాలా స్వర్గంలో ఒక భవనాన్ని నిర్మిస్తాడు. అదేవిధంగా ప్రవక్త గారు ఏం చెప్పారంటే, తను ఇంతకుముందు చెడ్డ పనులు చేస్తూ ఉండేవాడు, తన మీద తాను అన్యాయం చేసుకుంటూ ఉండేవాడు, పాపాలు చేస్తుండేవాడు. ఇప్పుడు అల్లాహ్ కొరకు, ప్రవక్త కొరకు, ఇస్లాం కొరకు అతను తను తాను మార్చుకొని సరిదిద్దుకొని అల్లాహ్ తాలా యొక్క మార్గంలో నడుస్తూ మంచి పనులు ఎవరైతే చేస్తున్నాడో అల్లాహ్ తాలా అతనికి స్వర్గంలో ఒక అందమైన భవనాన్ని రాసిస్తాను అని చెప్పేసి మాటిస్తున్నాడు. దీనికి సంబంధించి ఖురాన్లో ఒక ఆయత కూడా ఉంది.
ఫమన్ ఆమన వాస్లహ లా ఖౌఫున్ అలైహిం వలాహుం యహజనున్. అంటే ఎవరైతే విశ్వసించారో మరియు తమను తాము సరిదిద్దుకున్నారో, తమ ప్రవర్తనను మార్చుకున్నారో, తమ యొక్క చర్యలను వారు ఇస్లాం పద్ధతి ప్రకారం మార్చుకొని తమ యొక్క ప్రవర్తనను సరిదిద్దుకున్నారో, అల్లాహ్ తఆలా ఏమంటున్నాడంటే లా ఖౌఫున్ అలైహిం వలాహుం యహజనున్, అటువంటి వారికి ఎటువంటి భయం కానీ ఎటువంటి దుఃఖం కానీ ఉండదు అంటున్నారు అల్లాహ్ తఆలా. ఆ విషయాన్నే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అబద్ధాలకు దూరంగా ఉంటూ, చిన్న చిన్న గొడవలకు దూరంగా ఉంటూ, చిన్న చిన్న విషయాలకు గొడవ పడుకోకుండా రాజీ చేసుకొని ప్రవక్త గారి మార్గంలో నడుస్తూ, అలాగే తమ యొక్క తప్పుల్ని తెలుసుకొని సరిదిద్దుకొని నడుచుకున్నట్లయితే అల్లాహ్ తఆలా స్వర్గంలో మనకు ఒక అందమైన భవనాన్ని వాగ్దానం చేశాడు. ఇన్షాల్లా అందరం ఆ యొక్క భవనానికి అర్హులం కావాలని అల్లాహ్ తఆలాను వేడుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్.